రోహిత్ అన్న, నీ అవ్వకి పిల్లకాయ మ్యాచ్లైందే వార్మప్ మ్యాచ్లంట, సప్పుడేక డైరెక్ట్ పోయి రంగంలో దిగుదాం, రఫ్ ఆడిద్దాం. తమ్ముడు, ప్లేయింగ్ 11లో ఎవరిని తీసుకోవాలి ఎవరిని పీకేయాలనేది గీ మ్యాచ్ డిసైడ్ చేస్తుంది. ఇలా ఇంకోటి ఏంటంటే 15 మంది ఆడాలి. గిదేమన్నా న్యాయమేనా రోహిత్ బ్రో? నీ ఎవ నన్ను పట్టుకొచ్చి నీళ్ళ బాటిల్ మోపిత్తుండ్రు. రింకు తమ్ముడు, వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత ఎమ్మటే జింబాబ్వేతో టూర్ ఉన్నది, గల నీ ఇష్టం వచ్చినట్టు చంపు, నిన్నే సెలెక్ట్ చేస్తా నేను. ఓ రోహిత్ అన్న, గిదేందే గీ హర్షదీప్ గారు నాకు పోటీ కొత్తుండు, ఏమో నన్ను స్క్వాడ్లో తీసుకుంటారా లేదా? స్క్వాడ్లో ఉన్నవే తమ్ముడు, ప్లేయింగ్ 11లో తీసుకుంటామో తీసుకోమో నాకే తెలియదు. రోహిత్, మనోళ్ళందరూ ఒకసారి ప్లేయింగ్ 11 చెప్పు, సెట్ అవుతారు. చెప్తున్నా ఇనురువే, ఓపెనింగ్లో నేను దిగుతా, నాతో విరాట్ కోహ్లీ అన్న దిగుతాడు, ఎమ్మటే శాంసన్ వస్తాడు, తర్వాత స్కై వస్తాడు. ఆ రోహిత్ అన్న, నా పేరు మర్చిపోయినవే, నా పేరు మర్చిపోయినావు. నీ పేరు మర్చిపోలే తమ్ముడు, గుర్తున్నది, కానీ నేనే చెప్పలే. గదేందే రోహిత్ అన్న, టైం మీదకి వచ్చినాక గిట్ట అంటావు, అయినా నాకేమైందే? ఎవ్వరికేం కాలే తమ్ముడు, ఈసారి విరాట్ భాయ్ నేను ఇద్దరం ఓపెనింగ్ చేద్దాం అనుకుంటాను, ఏమంటావు? వా నేనేమంటా రోహిత్ అన్న, విరాట్ కోహ్లీ అన్న నువ్వు ఇద్దరు ఓపెనింగ్ చేయండి, నేను వన్ డౌన్లో ఆడతా. గదే బే తలకాయ నొప్పి ఇప్పుడు, అర్థం కాలేదన్నా. నువ్వు ఒక్కొని త్యాగం చేసి బెంచ్ మీద కూర్చుంటా అంటే మన టీంలకి స్కై వస్తాడు, పంత్ వస్తాడు, శాంసన్ వస్తాడు, మంచిగా ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఆడొచ్చు. అంటే రోహిత్ అన్న ఇప్పుడు గీ పంత్ అన్న కోసం నా సీటు త్యాగం చేయన్నా. రోహిత్ అన్న, ఇంతకి నేనున్నానా లేదా? సిక్సర్ల దూబే అంటారు, జర చూడే. అరే దూబే చెప్పినాం కదవే, వార్మప్ మ్యాచ్లు అందరు ఆడతారు, ఎవరు మంచిగా ఆడతారో గాలనే తీసుకుంటా. అంటే నన్ను కూడా తీసుకుంటావా రోహిత్ అన్న? నిన్నే తీసుకుంటా తమ్ముడు. అంటే నన్ను తీసుకోవా రోహిత్ అన్న, ఇక అంతేనా? ఒరే తమ్ముడు మీ అబ్బాయి, నిన్ను ఉండి ఉండి లంక మీద చుడతా, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు సిమ్ము నెత్తులకి కాళ్ళకి. అంటే రోహిత్ అన్న, ఇక నేను పత్తకేనానే, కుల్దీప్ని నన్ను ఇద్దరు నాడిపీర్రే, మేము ముందు చూపిస్తాం. బ్యాటింగ్ డెప్త్ తగ్గుతుంది చాలు, అర్థం చేసుకో. నాయాగా నీ తుమ్వరా చైనా మ్యాన్ బాలింగ్ తోని పిస్కేస్తాను. నీ అవ్వ వరల్డ్ కప్ కానివే కుల్దీప్, గాలికి పోయే కంపరి తెచ్చి నీ నెత్తికి తగలబెడతా. సో చలో గైస్, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో అయితే ఎక్కువ లైక్ చేయండి అనమాట. సో కింద కామెంట్ సెక్షన్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. అండ్ అంతేకాకుండా ఈ వార్మప్ మ్యాచ్ అనేది సో గెలిచినా ఓడిపోయినా పెద్ద అయితే యూజ్ అయితే ఉండదు. సో మనది మనం టెస్ట్ చేసుకోవడానికి మాత్రమే. సో గైస్, ఇంకా ఈ వీడియోలో ఏమైనా లోప్ హోల్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching, next video కలుసుకుందాం.